వబర్రం బివాలిదతి వలం యజ్అల్ని జబ్బారన్ షఖియ్యా వస్సలాము అలయ్య యౌమ ఉలిద్తు వయౌమ అమూతు వయౌమ ఉబ్అసు హయ్యా. ఈసా అలైహిస్సలాం గారు ఈ విధంగా అంటున్నారు, నేను నా తల్లిదండ్రులకు విధేయత చూపించేవాడిగాను, అహంకారం చూపించని వారిగాను, భయభక్తులు కలిగి ఉండేవారిగాను నాకు ఆజ్ఞాపించటం జరిగింది. నేను ఏ రోజైతే జన్మించానో, మరి నేను ఏ రోజైతే మరణిస్తానో, మరి నేను ఏ రోజైతే తిరిగి లేపబడతానో ప్రతిసారి కూడా నా పైన శాంతి కలుగుతుంది అని తెలియచేశారు. అయితే ఈసా అలైహిస్సలాం గారు తల్లి ఒడిలో ఉండంగానే మాట్లాడారు. చిన్న వయసు, చిన్న పిల్లలు మాట్లాడరు. కొన్ని నెలలు దాటిన తర్వాత అయినా కూడా ఒక్క మాట రెండు ముక్కలు చెబుతారు. కానీ ఈసా అలైహిస్సలాం గారు ఈ మాటలన్నీ తెలియచేశారు. తల్లి ఒడిలో ఉండంగానే మాట్లాడిన పిల్లల్లో ఖురాన్లో ప్రస్తావించబడిన పిల్లవాడు ఈసా అలైహిస్సలాం గారు. ఏమేమి చెప్పారు? నేను తల్లిదండ్రులకు విధేయత చూపించాలని, అహంకారము దుర్లక్షణాలు నా దగ్గర ఉండకూడదని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆజ్ఞాపించాడు. నాకు జకాతు మరియు నమాజ్ గురించి ఆజ్ఞాపించటం జరిగింది. అయితే ప్రతి ప్రవక్త కాలంలో ఈ నమాజ్ అనేది ఉండేది. ఏ విధంగా ఉండేది? ఇప్పుడు మనం చదువుతున్నట్లు 4 రకాతులు, 2 రకాతులు ఇలా ఉండేదా, లేదా ఏదన్నా మార్పు ఉండేదా? ఈ వివరాలు మనకు అనవసరము. తెలిసినా తెలియకపోయినా ఉపయోగం లేదు. తెలిసింది మనం ఏది మార్చేది లేదు, తెలియలేదు ఇప్పుడు మనం చేసేదేమీ లేదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏ పద్ధతి అయితే నేర్పించారో అదే చిట్ట చివరి పద్ధతి. అది దాటి ఇంకొకటి ఆచరించడానికి లేనే లేదు. అయితే గత ప్రవక్తల కాలాల్లో వాళ్ళ ఆరాధన పద్ధతులు ఎలా ఉండేవి, వాళ్ళ నమాజులు ఎలా ఉండేవి అనేది కొంచెం ఆరా తీసినప్పుడు అల్హమ్దులిల్లాహ్ ఇస్లాంలో ఏదైతే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించారో అదే అంతకుముందు కూడా కొన్ని చోట్ల కనిపించింది. పాత పురాతన వస్తువుల మీద ఏవైతే చెక్కబడి ఉన్నాయో వాటిని చూసినప్పుడు మనం నమాజ్ ఎలాగైతే చేస్తున్నామో అలాగే ఆ బొమ్మలు కూడా కనిపిస్తున్నాయి. వాళ్ళు నిజంగా నమాజు చదువుతున్నారా ఇంకేదన్నా మనకు తెలియదు, కానీ ఒక అంచనా అనేది వేసుకుంటున్నాము. ఆ ఆరాధన చూడంగానే మనం చేసే ఆరాధన లాగే కనిపిస్తుంది. గత ప్రవక్తల కాలాల్లో కూడా మనం చేసే విధంగానే నమాజ్ ఉండేది. ఎన్ని రకాతులు ఉండేది, ఎన్ని పూట్లు ఉండేది అనేది మనకు తెలియదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మాత్రము మనకు రోజుకు 5 పూట్ల నమాజ్ తప్పనిసరి అని అన్నారు. మన్ తరక సలాత్ ముతఅమ్మిదన్ ఫఖద్ బరియత్ మిన్హు జిమ్మతుల్లాహ్ అని అన్నారు. ఎవరైతే కావాలని ఫరజ్ నమాజును వదిలేస్తున్నారో వారు అల్లాహ్ యొక్క రక్షణ నుంచి దూరమైపోతారు అని తెలియచేశారు. కాబట్టి మన నమాజులు మనం కాపాడుకోవాలి, జకాతు చెల్లించాలి అని చెప్పడం జరిగింది. మూసా అలైహిస్సలాం గారి కాలము, ఈసా అలైహిస్సలాం గారి కాలాల్లో 10% ఏదైతే సంపాదిస్తున్నారో అందులో 10% అని బైబుల్లో కానీ వాళ్ళు చెప్పే గ్రంథాల్లో కానీ మనకు కనిపిస్తుంది. కానీ జకాత్ అనేది ఉంది, ఇంతవరకు అయితే తెలుసు.
ఇస్లాం వచ్చిన పరిపూర్ణమైన తర్వాత, ఇస్లాం పరిపూర్ణమైన తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు జకాతుకి ఒక హద్దు అనేది పెట్టారు. మనం ఏదైతే దాచిపెట్టుకుంటామో, మిగుల్చుకుంటామో అందులో 2.5%, 40 రూపాయలకు 1 రూపాయి, 100 రూపాయలకి 2.5 రూపాయలు. ఇది దేనిలో ఏదైతే తిని మొత్తం ఉపయోగించుకున్న తర్వాత మిగులుతాయో వాటిలో నుంచి. ఇల్లు కట్టుకున్నాము, జకాతు తీయాలా? అవసరం లేదు. బాగా వరీగా భోజనాలు పెట్టుకున్నాము, జకాతు తీయాలా? అవసరం లేదు. ఏదైతే మనం దాచిపెట్టుకుంటున్నామో దానిలో నుంచి జకాత్, అది కూడా 2.5 రూపాయలు 100 రూపాయలకి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. గత ప్రవక్తల కాలాల్లో ఏవైతే భారంగా కనిపించేవో వాటన్నిటిని కూడా ఇస్లాం ధర్మంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వచ్చిన తర్వాత పరిపూర్ణంగా తగ్గించేశారు. ఏదైతే భయంకరంగా ఉంటుందో దానిని తీసివేశారు. అలాగే తల్లిదండ్రులకు విధేయత, ఇస్లాం ధర్మం యొక్క సూత్రాలలో తల్లిదండ్రుల యొక్క విధేయత తప్పనిసరి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, రిజా రబ్బి ఫీ రిజల్ వాలిదైని వ సఖతు రబ్బి ఫీ సఖతిల్ వాలిదైని. అల్లాహ్ యొక్క కోపము తల్లిదండ్రుల యొక్క కోపంలో దాగి ఉంది. వీళ్ళు కోపడ్డారా అల్లాహ్ కూడా కోపడతాడు. అల్లాహ్ యొక్క ప్రేమ తల్లిదండ్రుల యొక్క ప్రేమలో దాగి ఉంది. వీళ్ళు ప్రేమిస్తున్నారా, వీళ్ళు సంతోషించారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కూడా సంతోషిస్తాడు. కాబట్టి తల్లిదండ్రుల యొక్క విధేయత తప్పనిసరి అని అన్నారు. ఎప్పటిదాకా వాళ్ళు గనక షిర్క్ పనులు చేయండి, ఆ దర్గాకి రండి, ఈ దర్గాకి రండి, ఈ తావీజులు వేసుకోండి, ఈ తాయెత్తులు వేసుకోండి అంటే ఆ ఒక్క విషయం వినాల్సిన అవసరం లేదు. షిర్క్ తప్పించి మిగతా ప్రతీది కూడా వినాలి. వాళ్ళ ముందు ఉఫ్ అని చెప్పే అర్హత కూడా మీకు లేదు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియచేశాడు. అలాగే అహంకారము, తలబీరుసుతనం అనేది ఇస్లాంలో నిషేధము. అల్లాహ్ యొక్క దుప్పటి ఈ అహంకారము. ఒక మనిషికి అహంకారం చూపించే అర్హత ఏమాత్రము లేనే లేదు. అల్లాహ్ సృష్టికర్త, ఆ సృష్టికర్తకి అహంకారం చూపించే హక్కు 100% ఉంది. ఆయనకే ఈ లక్షణం అనేది అబ్బుతుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఈ అహంకారం అనేది అల్లాహ్ యొక్క దుప్పటి. ఎవరైతే అల్లాహ్ యొక్క దుప్పటి లాగాలని ప్రయత్నిస్తారో వాళ్ళు అల్లాహ్ యొక్క ఆగ్రహానికి గురవుతారు అని తెలియచేశారు. కాబట్టి అహంకారం అనేది చూపించకూడదు. అలాగే ఈసా అలైహిస్సలాం గారు ఆయన మీద శాంతి కలుగుతుంది అనేది ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. ఆయన జన్మించిన రోజున శాంతి కలుగుతుంది. ఇది ఏ రకంగా అనేది మనకు తెలియదు. మనం అర్థం చేసుకోవడానికి ఏదైనా ప్రయత్నం చేద్దాము, లేదా అర్థం లేదంటే అల్లాహకు వదిలేద్దాము, ఆయన ప్రవక్తకు వదిలేద్దాము. మనకు తెలియదు అంటే దాని గురించి అసలు ఏమీ లేదని కాదు, దాని గురించి మనకు మాత్రమే తెలియదు. ఆయన జన్మించినప్పుడు, ఈసా అలైహిస్సలాం గారు జన్మించినప్పుడు మరియం అలైహిస్సలాం గారు బాధలో ఉన్నారు. నా సమాజం వాళ్ళకి ఏం మొహం చూపించాలన్న బాధ, నా సమాజం వాళ్ళు నన్ను నలుగురు నానా మాటలు అంటారన్న బాధ. కానీ అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆయనపై శాంతి కురిపించాడు అని ఖురాన్ అంటుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, ఆ శైతాను పుట్టిన ప్రతి పిల్లవాడిని కూడా గిల్లుతూ ఉంటాడు, కానీ ఈసా అలైహిస్సలాం గారిని మరియం అలైహిస్సలాం గారిని గిల్లలేదు, వారిని ఇబ్బంది పెట్టలేదు, వాళ్ళు ఏడ్చేలాగా చేయలేదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అంటే ఈ విధంగా ఒక రకమైనటువంటి శాంతి అని అనుకోవచ్చు, వాళ్ళ మీద అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రత్యేక దయ అని భావించవచ్చు. మరి ఏ రోజైతే మరణిస్తానో ఆ రోజు కూడా అల్లాహకు శాంతి కలుగుతుంది అని అన్నారు. మరణిస్తానో ఆ రోజున ఈసా అలైహిస్సలాం గారు మరణించలేదు. ఇది ముస్లింల యొక్క సిద్ధాంతము, ఇస్లాం యొక్క సిద్ధాంతము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించారు. ప్రళయానికి ముందు మళ్ళీ ఈ భూమి మీదకు వస్తారు, ఉన్న పళంగా ఆకాశాలకి ఎత్తుకొనబడ్డారు. ఈసా అలైహిస్సలాం గారు బతికి ఉండంగా ఆకాశాలకి ఎత్తుకోబడ్డారు. ప్రళయానికి ముందు మళ్ళీ భూమి మీదకి పంపించబడతారు. అల్లా యొక్క సందేశాన్ని తెలియచేయటం కోసము, దజ్జాల్ని హతమార్చటం కోసము. భూమి మీద దజ్జాల్ అరాచకాలు, అల్లా కల్లోలాలు సృష్టిస్తూ ఉంటాడు. అతన్ని హతమార్చటం కోసము ఈసా అలైహిస్సలాం గారు భూమి మీదకు తిరిగి వస్తారు. ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు తెలియజేశారు. ఈ విధంగా ఈసా అలైహిస్సలాం గారు మరణించటానికి ఇంకా సమయం ఉంది, ఇంకా మరణించలేదు. ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేస్తారు. ఏ రోజు మరణించాలి, ఎప్పుడు మరణించాలి అనేది అల్లా చేతిలో ఉంది. ఆ రోజు కూడా అల్లా యొక్క శాంతి కలుగుతుంది. మరి ఏ రోజైతే తిరిగి లేపబడతారో ఆ రోజు కూడా శాంతి కలుగుతుంది అని చెప్పడం జరిగింది. ఈ ప్రత్యేకతలన్నీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఉన్నాయా లేవా అంటే ఉన్నాయి అని ఖురాన్లో చెప్పబడలేదు. ఉన్నాయా లేవా అనేది మనకు తెలియదు, వాదించాల్సిన అవసరం లేదు. ఖురాన్ యొక్క సూత్రం ఏమిటి? లా నుఫర్రిఖు బైన అహదిం మిన్హుం. అల్లా ఎంతమంది ప్రవక్తలనైతే అవతరింపచేశాడో వాళ్ళందరి మీద విశ్వాసం ఉంచాలి, వాళ్ళందరినీ నమ్మాలి. మరి వాళ్ళలో ఎవరిని కూడా ఇంకొకళ్ళ మీద ఆధిపత్యము వేరు చేయటం అనేది చేయకూడదు. ఈయన గొప్ప ప్రవక్త, ఆయనలో ఏ అద్భుతాలు ఉన్నాయి, ఆయనలో ఏ అద్భుతం లేదు కాబట్టి ఆయన గొప్ప కాదు, ఇలాంటి మాటలు చెప్పే అర్హత ఇస్లాం మనకు ప్రసాదించలేదు. అలా చేయకూడదని ఖురాన్ చెప్పింది. కాబట్టి ఈసా అలైహిస్సలాం గారికి ఉన్న ప్రత్యేకతలు ఆయనకు ఉన్నాయి, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఉన్న ప్రత్యేకతలు ఈయనకు కూడా ఉన్నాయి. ఎవరిని కూడా ఎవరి మీద ఆధిపత్యం అనేది ఇవ్వకూడదని తెలియచేశారు. మరి ఈసా అలైహిస్సలాం గారు జన్మించిన రోజున, మరణించబోయే రోజున, మరి తిరిగి లేపబడే రోజున ప్రతిసారి కూడా ఆయన మీద శాంతి కలుగుతుంది అని ఖురాన్ తెలియచేసింది. ఇది మనం విశ్వసిస్తున్నాము. ఇందులో మనకు ముఖ్యమైనటువంటిది, ఆయన చిన్నపిల్లోడిగా ఉన్నప్పుడే మాట్లాడారు, తల్లి ఒడిలో ఉన్నప్పుడే పాలు తాగే సమయంలోనే మాట్లాడారు. ఆయనకు ఆజ్ఞాపించడం జరిగింది, ఆయన ప్రవక్త కాబోతారని, ఆ రోజు ఆయన నమాజు స్థాపించాలని, జకాతు చెల్లించాలి అని, తల్లిదండ్రులకు విధేయత చూపించాలి అని, అహంకారం అనేది చూపించకూడదు. ఈ ఆజ్ఞలు ఆయన చట్టంలో వివరించడం జరిగింది. ఇవే ఆజ్ఞలు మనకు కూడా అని వర్తిస్తాయి అని ఖురాన్ మనకు గుర్తు చేస్తుంది.